కాంట్రాక్ట్ స్టాఫ్ అందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ అందరినీ రెగ్యులర్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. G O number one one five ని రద్దు చేయాలి. జీవో నంబర్ వన్ వన్ ఫైవ్ ని.
కూటమి ప్రభుత్వ రథసారథులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లు తమ ఆవేదనను అర్థం చేసుకొని తమను రెగ్యులర్ చేస్తారన్న ఆశను కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సులు వెలిబుచ్చారు. తమ ఉద్యోగాలు రెగ్యులర్ చేయాలంటూ, G O number one one five ను రద్దు చేయాలంటూ ఒంగోలు రిమ్స్ వైద్యశాల నందు కాంట్రాక్ట్ బేస్డ్ నర్సులు తమ ఆందోళనని కొనసాగించారు. కూటమి ప్రభుత్వంపై అచంచలమైన విశ్వాసం ఉందని, తమకు అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారని వాళ్ళ యొక్క విశ్వాసాన్ని వెలిబుచ్చారు. అదేవిధంగా రాబో రోజుల్లో తమకు అన్యాయం జరిగితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని కూడా కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సులు హెచ్చరిస్తున్నారు.
And one more thing, sir, we are requesting you in a positive manner. Actually మేము లాస్ట్ ప్రభుత్వం ఏదైతే ఉందో చూసాము, మాకు ఏదైనా సహాయం చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేశాము. కాంట్రాక్ట్లో మగ్గిపోతున్న ఎంతో మంది సార్, ఇప్పుడు మీరు ఒక జీవో కానీ రిలీజ్ చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం, స్టాఫ్ నర్సెస్ కోసం ఒక రిక్రూట్మెంట్ మీరు రిలీజ్ చేస్తే ఏజ్ లిమిట్ అంటూ ఉంటుంది కేటగిరీ వైజ్. బట్ కాంట్రాక్ట్ స్టాఫ్లో ఇప్పటికే ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా? ఒక్కసారి ఆలోచించండి. మీరిచ్చిన రూల్స్ అండ్ నామ్స్ ప్రకారం ఏదైతే రూల్ అండ్ రిజర్వేషన్ ఉందో ఫార్టీ క్రాస్ అయిన వాళ్ళు దానికి ఎలిజిబుల్ అవుతారా? అంటే ఈ విధంగా మేము కాంట్రాక్ట్లోనే వర్క్ చేస్తూ కాంట్రాక్ట్లోనే రిటైర్డ్ అయిపోవాలి. ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. రిప్రజెంటేషన్స్ పట్టుకొని ఎన్నోసార్లు తిరిగాం మేము, డిఎంఈ చుట్టూ, ప్రిన్సిపల్ సెక్రటరీ చుట్టూ, డిహెచ్ చుట్టూ ఎన్నో తిరిగాము. మేము ఆశించాము మమ్మల్ని రెగ్యులర్ చేస్తారేమో, అట్లీస్ట్ రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తారేమో అని. బట్ మా ఆశలన్నీ నిరాశలైపోయాయి. కూటమి ప్రభుత్వం వస్తే అన్నా మాకు న్యాయం జరుగుతుందేమో అని ఎంతో ఆశించాము. మీకు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ సార్, మీరు మాట ఇస్తే తప్పరని మాకు తెలుసు. ఆ నమ్మకంతోనే మేము మీకు కలవాలని చాలా ట్రై చేశాము, మాకు కుదరడం లేదు. వీలైతే మాకు ఒక్కసారి మీరు ఛాన్స్ ఇవ్వండి మీతో మాట్లాడడానికి, మా సమస్యలు చెప్పుకోవడానికి ఒకరున్నారు అన్న ధీమా మాకు ఇవ్వండి. అండ్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంతో మేధావి, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఎంతవరకు ఏది న్యాయం, ఎంతవరకు ఏది అన్యాయం అని అన్న విషయాన్ని మీరు విపులంగా పరిష్కరించి మాకు జరగాల్సిన న్యాయాన్ని జరిగించండి. మేమేమి ఏఎన్ఎంస్కి అగెనిస్ట్ కాదు, వాళ్ళు గవర్నమెంట్ ప్రకారమే ఇందులోకి ట్రైనింగ్కి వచ్చారు, మాకు తెలుసు అది. అప్పటి నుంచి మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉన్నాము, ఎక్కడా మేము ఆగలేదు. కోర్టులో కేసు ఫైల్ చేశాము, రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. అప్పుడు ఏం చేస్తున్నారు మీరు అని కొంతమంది మమ్మల్ని అడిగారు. వాళ్ళకి ఇది సమాధానం, మేము ఎక్కడా ఆగలేదు. కాకపోతే.
సమన్వయం పాటించాం అంతే. సమన్వయం పాటిస్తే అంటే మేము ఆ ఇంటెన్సిఫైడ్ జిఎన్ఎం ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఒప్పుకున్నట్టు కాదండి. దయచేసి అర్థం చేసుకోండి. ప్రభుత్వాలు మా మనవి విని, మా గోడు విని, మాకు జరగాల్సిన న్యాయాన్ని జరిపిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము ఏ కూటమి ప్రభుత్వం అయితే ఇప్పుడు అమలులోకి వచ్చిందో మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము మాకు న్యాయం జరిగిందని. జరగకపోతే ఒకవేళ తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇది కూడా చెప్తున్నాము. మా నమ్మకాన్ని వమ్ము చేయకండి. మీ ప్రభుత్వం మీద మాకున్న నమ్మకాన్ని దయచేసి పోగొట్టుకోవద్దండి. ఇదే మా మనవి. Thank you.